నటభూషణ శోభన్ బాబు అజాత శత్రువు, వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి. తన పనేమిటో తప్ప ఇతర వ్యవహారాలు పట్టించుకునేవారు కాదు. అటువంటి హీరో కూడా ఒకానొక సందర్భంలో వివాదాస్పదమయ్యారు. కౌముది పిక్చర్స్ అధినేత ఎంఎస్ రెడ్డి శోభన్ బాబుతో నాయుడు బావ చిత్రాన్ని తీశారు. ఆ చిత్ర నిర్మాణ సమయంలోనే మరో సినిమా చేయడానికి అంగీకరించి రెండు సినిమాలకు కలిపి 4 లక్షల రూపాయలు తీసుకోవడానికి అగ్రిమెంట్ చేశారు శోభన్ బాబు. నాయుడు బావ చిత్రం విడుదలయ్యాక ఆయనతోనే రామబాణం చిత్రం ప్రారంభించారు ఎంఎస్ రెడ్డి. అయితే ఛాయాగ్రాహకుడి విషయంలో తన మాట చెల్లుబాటు కావడం లేదని అంటూ రామబాణం సినిమాను చేయనని ఎంఎస్ రెడ్డికి కబురు చేశారు శోభన్ బాబు. నిర్మాతల మండలిలో కంప్లైంట్ ఇచ్చారు ఎంఎస్ రెడ్డి. అగ్రిమెంట్ పరిశీలించి ఎంఎస్ రెడ్డి వాదన నిజమేనని, ఆయనకు సినిమా చేయాల్సిందేనని నిర్మాతల మండలి తీర్పు చెప్పింది. అంతవరకు శోభన్ బాబుతో మిగిలిన నిర్మాతలు షూటింగ్ చేయకూడదని కూడా తీర్మానించింది. నిర్మాతలందరూ ఒక్క మాట మీద నిలబడటంతో 3 రోజులు మేకప్ వేసుకోకుండా శోభన్ బాబు ఇంట్లోనే కూర్చోవలసి వచ్చింది. చివరికి రాజీకి వచ్చి రామబాణం చిత్రం చేశారు శోభన్ బాబు.